బాబా ఏం చేస్తుంటారు మీరు?
ఇంటికాడ బజ్జీలు, పునుగులు, గారెలు. అది బాగానే ఉంది,
ఎలా ఉంది వ్యాపారం? ఏం ప్రభుత్వం మారింది కదా, ఏమనిపిస్తుంది మరి మీకు?
బాగానే ఉంటుంది. ప్రతిదీ చేస్తాడు Chandrababu Naidu. ఆయన తోడు పవన్ కళ్యాణ్ కూడా అయ్యాడు కాబట్టి అతను చేస్తాడు. సాధ్యమైనంత మటుకు అన్నీ చేస్తారు, మొత్తం చేస్తాడు, చెప్పిన అన్నీ చేస్తాడు.
ఏం చేయగలడంటారా అసలుకి? మరి ఈ నెల రోజుల ప్రభుత్వ పాలనలో Chandrababu Naidu గారు తీసుకున్న నిర్ణయాలు ఏమనుకోవచ్చు అంటారు?
బాగా మంచిగా, అన్నీ మంచియే తీసుకునే ఇసుక కానీ ఏదైనా. ఇప్పుడు 4000 పెంచిన డబ్బులు 3000 రూపాయలు అంతమంది మొత్తం ఇస్తా అన్నాడు. అన్నమాట ప్రకారం చేస్తున్నాడు, చేశాడు కూడా. జగన్ చెప్పాడు అంతకుముందు 3000 ఇస్తా అని, సంవత్సరానికి 250 పెంచాడు. ఆ మాట చెప్పాలిగా ముందు, ఆ మాట చెప్పాలా? ఇతను చెప్పినట్టు చేశాడు, చేస్తాడు అన్నీ కూడా సవ్యంగా చేస్తాడు. అన్నా క్యాంటీన్లు కానీ ఏవైనా సరే వచ్చే నెల కానీ పై వచ్చే నెల ఒక వారం అటు ఇటు చేస్తాడు. ఇక
ఇప్పుడు మీరు అన్నారు ఫ్రీ ఇసుక చేస్తా అన్నాడు, చేశాడు అంటున్నారు. ఫ్రీ ఇసుక ఎక్కడ బాబాయ్ అసలు? దానికి ముందర డబ్బులు వసూలు చేస్తున్నారు కదా.
ఇప్పుడు తక్కువేగా వసూలు చేసేది వాడికి, ఇప్పుడు తక్కువేగా, అంతకుముందంటే ఎక్కువ. అది మందు కూడా సాధ్యమైనంత మట్టుకు ఆ పిచ్చి మందు అనేది తీసేస్తాడు Chandrababu Naidu. అది ఉంది, దానికి తిరుగులేదండి.
అవకాశం ఉందంటారా చేయడానికి?
ఈ 5 ఏళ్ళే కాదు, నెక్స్ట్ 5 ఏళ్ళైనా ఆయనే ఉంటాడు.
అదేంది అసలుకి తెలుగుదేశం పార్టీ చేసే దౌర్జన్యాల వల్ల మేము అసలు ఆయన తిరిగి రానివ్వము అంటున్నారు కదా.
వాళ్ళంతే అంటారు, ఫేకులు అనమాట అన్నీ. ఇక వాళ్ళు ఒరిజినాలిటీగా చెప్పలేక అన్నీ డూప్లికేటే. అది జగన్కి 11 రావడం ఏంటండి లాభం?
అదేంది
సవ్యంగా చేస్తే అన్నీ చాలా రావాలిగా, ఎందుకు వచ్చిన 11?
అదే అంటున్నాడు కదా, అదే అంటున్నాడు.
ఆడికి అసలు రావాల్సింది 9.
9 అదేం లెక్క,
నవరత్నాలు ఇచ్చాడు కాబట్టి 9, అయ్యే 2 ఎక్స్ట్రా వచ్చినాయి అంతే.
అదేంది బాబాయ్? మీరు మరీ అటు చెబుతున్నారు ఏంది, మేము మంచి చేసాము ఓడిపోయాము అనే మాట వాళ్ళు చెబుతుంటే.
మంచి చేస్తే ఎవడో ఓడిపోతాడు, ఎవడు ఓడిపోడు. మంచి చేస్తే ఎందుకు ఓడిపోతాడు?
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఈ నెల రోజుల్లో దౌర్జన్యం.
రాజధాని ఇక్కడ ఉండాలి, రాజధాని ఇక్కడ లేదు. అక్కడ అన్నాడు వైజాగ్లో, అక్కడ వాళ్ళు మొత్తం స్థలాలు గిల్లాలు మొత్తం కొనుక్కున్నారు, రేట్లు పెరిగి. అక్కడ రాజధానిలోనే రాలా, ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ. ఇంకేంది వాళ్ళు బాగా చేసింది?
అదే అక్కడలే భయపడేయలేదంటారు వైజాగ్లోనే.
వాళ్ళే భయపడి వేయలే, ఇక వేయలే అంతే.
అసలు జగన్మోహన్ రెడ్డి మంచిగా పరిపాలన చేశానని ఇప్పుడు చెబుతున్నాడు. మరి మంచిగా పరిపాలన చేస్తే కనుక శ్రీకాకుళం అదే ఇచ్చాపురం నుంచి మన గుంటూరు జిల్లా దాటేదాకా ఖాతా తెరవటానికి కూడా కష్టపడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు వీళ్ళకి?
వీళ్ళు సరిగా చేయలేదు అంతే. డూప్లికేట్ మాటలు చెప్పి అన్నీ వాడు స్వార్థం వాడు చూసుకున్నాడు అంతే. రూపాయి కానీ ఏదైనా సరే దాచిపెట్టుకోవటం, ఇచ్చి పెట్టుకోవటం, జనాన్ని మోసం చేయడం అనేది చేశాడు వాడు. అది జగన్మోహన్ రెడ్డి.
Chandrababu Naidu ఇచ్చిన మాట మీద నిలబడే మనిషే కాదు, నిలబడ్డం అనే మాట అయితే ప్రధానంగా వినిపిస్తున్నారు వీళ్ళు.
అవన్నీ ఉట్టి మాటలే అన్నీ. Chandrababu నిలబడే మాటలు మాట్లాడాడు, నిలబడతాడు కూడా. అనుకున్న చెప్పిన కానీ మేనిఫెస్టోలో ఇచ్చిన అన్నీ చేస్తాడు. అది 10 రోజులు అటు ఇటుగా మొత్తం ఇది. ఇక ఫ్రీ బస్సు కానీ ఏదైనా సరే. అన్నా క్యాంటీన్ తీసేయాల్సిన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 5 రూపాయలకి బాబాయ్ సొమ్మేం కాదుగా పెట్టేది, ఎవరికో టెండర్ ఇస్తాడు ఇంత కాదు ఇంత అని చెప్పేసి అని. లేని వాళ్ళకి తినేది, ఉన్నోళ్ళు తింటారు, బాగానే ఉంటుంది అది. అన్నా క్యాంటీన్ టిఫిన్ కానీ ఏదైనా బాగానే ఉంటుంది. లేదా పేరు మార్చుకొని పెట్టుకోవాలి ఆయన. అది పెట్టకుండా అసలు మొత్తం తీసేస్తే తప్పు కదా అది.
అదే అది కాదు బాబాయ్, దాని
తినేదానికి హోటల్కి వెళ్ళి తినాలంటే 100 రూపాయలు అవుతుంది, 2 ఇడ్లీ అట్టు తినాలంటే. ఇది 5 రూపాయలు అయిపోయి 5 కాకపోతే 10 రూపాయలు పెట్టి తింటారు, 2 సార్లు తింటారు.
పెద్ద అనే అవినీతి జరిగింది అందుకని ఆపేసామన్నారు కదా, అన్నా క్యాంటీన్లో అవినీతి జరిగింది అందుకని ఆపేమన్నారు కదా.
అవన్నీ ఉట్టి మాటలు. అది
మరి ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక ఆ రోజు ఈ వైసీపీ నాయకులు వాళ్ళు మాట్లాడిన భాషను అసలు ఎలా చూడొచ్చు అంటారు
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు, అంతే. ఇక ఏదన్నా చేసినా కూడా వాళ్ళు వాళ్ళే చేసుకొని TDP గవర్నమెంట్ మీద వేస్తున్నారు. ఇక వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అరాచకాలని. ఎందుకు చేస్తారు? చేయాల్సిన పని లేదు. అనుకున్న అన్నీ కరెక్ట్గా అయిపోతాయి. పింఛను 7,000 ఇస్తా అన్నాడు, 7,000 ఇచ్చాడు. ప్రతి నెల 4,000 అంతే. దానికి మించింది ఇంకేముంది? ఇక
బాబాయ్? ఇందులో ముఖ్యంగా అసలు మంచంలోంచి లెగలేని వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వటం అని అసలు ఎలా చూడొచ్చు అంటారు? దానివల్ల అసలు ప్రభుత్వం మీద భారం పడిద్ది కదా, భారీ ఎత్తున భారం పడిద్ది కదా, అయినా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటారు Chandrababu Naidu?
తీసుకుంటారు ఎన్ని ఏదైనా సరే, అతనికి సాధ్యమైనంత మట్టుకి అన్నీ కరెక్ట్గా చేస్తారండి.
ఈ 15,000 అనేది వాళ్ళ కుటుంబానికి ఎలా ఉపయోగపడతాయి బాబాయ్?
ఏది లేని వాళ్ళకి కానీ ఏదైనా సరే కొద్ది గొప్ప మంచంలో ఉన్న వాళ్ళకి మందులకి మాకులకి అటన్నిటికీ ఉపయోగపడతాయి.
మరి ఇదే
అదే ఉద్దేశం కదా ఆయనకి చేద్దామని చెప్పిన వాళ్ళకి. అది
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే ఈ నెల రోజుల్లో మా మీద దాడులు జరిగిపోతున్నాయి, మా నాయకుల్ని చంపేస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు కదా. ఈ అరాచకాలను చూస్తా ఊరుకోము, ఎదురు తిరుగుతాము అనే మాట అయితే అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ ఉట్టి మాటలండి, అవన్నీ ఉట్టి. మొన్న విజయవాడలో ఇది ప్రేమించుకున్నారని చెప్పేసి ఒకళ్ళు వెనక్కి పడితే వాళ్ళు ఢిల్లీ మార్షల్ అని చెప్పని లెటర్ తీసుకెళ్ళి ఇచ్చారు విజయవాడలో పోలీస్ స్టేషన్లో. వాడు చిక్కాడు. తండ్రి కూతురు ఇద్దరు వస్తూ ఉంటుంటే వాళ్ళని అటాక్ చేసి చంపాడు. వాడు తండ్రిని చంపాడు. అంత ఇదేముంది? అదేమంటే TDP వాళ్ళు అందుకని చెప్పి చంపారని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. ఢిల్లీ మార్షల్ వాడు అరెస్ట్ చేశాడు, లోపల ఉన్నాడు. అది గమనించేసి వాళ్ళకి ప్రభుత్వం అనేది TDP గవర్నమెంట్ కానీ ఏదైనా న్యాయం చేయాలి, వాళ్ళ మటుకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి అన్నదంట ఎమ్మెల్యే, విజయవాడ ఎమ్మెల్యే.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ముఖ్యంగా అసలుకి మా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, ప్రభుత్వం పని చేయట్లేదు, మమ్మల్ని హింస పెట్టడానికి మాత్రమే Chandrababu Naidu చూస్తున్నాడు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత?
పంతానికి పంతం అనేది చేయడు ఆయన. అంతకుముందు ఏదో అతను చేశాడని చెప్పి అతను చేయడు, న్యాయబద్ధంగానే పోతాడు ఎప్పటికైనా సరే. ఆయనకేమైంది ఇప్పుడు? చేయాల్సిన పని ఏముంది ఆయనకి? గుడ్డ కాల్చి నెత్తిన వేస్తారు అవతల వాళ్ళ మీద, గవర్నమెంట్ మీద చేసేది మంచి పనులు చేస్తుంటే చెడు పని అనేది ఎమ్మడే జరిగిపోయింది ఇక అది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక Chandrababu Naidu ఉన్న అప్పుల్లో Chandrababu Naidu గారు చాలా క్లియర్గా చెప్పారు, అధికారంలోకి రాకముందల రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో 14 లక్షల కోట్ల అప్పు ఉంది, ఇలా అయితే శ్రీలంక అయిపోతుంది అన్నారు. మరి Chandrababu Naidu గారు ఇప్పుడు ఇస్తున్న పథకాలను చూస్తే మరి శ్రీలంక కాకుండా సింగపూర్ అవుతుందా అంటూ మరి వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
దానికి తగ్గట్టే చేస్తాడు ఆయన. డబ్బులు అప్పు అనేది తగ్గించే ఏర్పాటే చేస్తాడు, తగ్గించేదే చేస్తాడు. ఏదైనా పెంచాలనే ఏం చేయడు ఎవడు కూడా. కాబట్టి Chandrababu నాయుడుకి అసలు ఆ ఉద్దేశమే లేదు.
ఎలా చేయగలరంటారు మరి ఇచ్చిన హామీలన్నీ ఎలా నెరవేర్చగలరంటారు?
ఇప్పుడు అంతకుముందు జగన్ చేశాడు, ఎలా చేశాడు? అప్పులు తెచ్చానని చెప్పన్నాడు. అప్పులు తగ్గించే ఏర్పాటు చేస్తాడు. కరెంటు బిల్లులు కానీ ఏదైనా సరే ఓ నెల కాకపోతే ఇంకో నెల తగ్గించే ఏర్పాటే చేస్తాడు. ఇక అది
మరి గతంలో చూస్తే విద్యుత్ రేట్లు పెరిగిపోయినాయి అని చెప్పిన Chandrababu Naidu గారు ఇప్పుడు దాని మీద ఏమైనా సమీక్ష చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
చేస్తారు, ఇంకో నెల పట్టిద్ది.
ఇంకో నెల
అది నెల పట్టిద్ది. అన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి అన్నీ రావాలి కదా. ఆ 7,000 ఇస్తా అన్నాడు, 7,000 ఇచ్చాడు. ఇసుక అన్నాడు, ఇసుక ఇచ్చాడు. ఇంకేంది ఇక ఒక్కోటి ఒక్కోటి అన్నా క్యాంటీన్లు వస్తాయి వచ్చే నెలలో గ్యారంటీగా.
ఏం నెరవేర్చలేకపోతున్నారనే మాట అయితే గట్టిగా వినపడుతుంది వైసీపీ నాయకుల నుంచి.
వాళ్ళంతే అంటారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు వైసీపీ ప్రభుత్వం అంతే అంటారు. ఇక
అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు కదా, మీరు అక్కడ ఎలాగో మనకి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉండదు, ప్రజల నుంచి ప్రజల కోసం ప్రజల తరపున నేను ప్రజల్లోంచే పోరాడుతా అంటున్నారు కదా, మరి 5 సంవత్సరాలు ఎందుకు పోరాటాలు చేయలేదంటారా మరి ఆయన?
ఓపిక లేక ఏంటి ఇక ఎక్కడ వచ్చే అవకాశం లేదు, గెలవడం చెప్పేసే ఉద్దేశంతోనే అతను ఇక నిర్మించుకున్నాడు. ఇక
మరి ఈ మధ్యకాలంలో అయితే పార్టీని ఏదో కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి వైసీపీని, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు
చైనా చేస్తాడు, ఎటు అవకాశం ఉంటే అటు దూకుతాడు. ఇక
బాబాయ్? మరి ఈ 5 సంవత్సరాల్లో కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజే కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడిన భాషను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూసినా ఏది చేసినా పంతానికి మటుకు పోయండి Chandrababu Naidu. వాళ్ళ కర్మ వాళ్ళన్నీ అనుభవిస్తారు అంతే.
మరి ఏమైపోయారంటారు అప్పుడు గట్టిగా మాట్లాడిన వీళ్ళందరూ?
ఇప్పుడు మాట్లాడలేదు, గవర్నమెంట్ మారింది కాబట్టి మాట్లాడలేదు. ఎందుకంటే సాక్ష్యాలు అన్ని ఆధారాలు ఉంటాయి కాబట్టి ఇంకా అది
అంటే ఇప్పుడు వాళ్ళు ఎందుకని అప్పుడు గట్టిగా మాట్లాడిన ఈ రోజా కానీ కొడాలి నాని కానీ ఈ మధ్య ఎందుకని కానరాట్లేదు అంటారు?
ఇంకా అవబడదు వాళ్ళు. ఇక వాళ్ళు చేసేవన్నీ మోసాలు కాబట్టి వాళ్ళు అవబడదు. వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి అంతకుముందు ఒకరికొకళ్ళు అందుకున్నారు, అన్నీ చేసుకున్నారు. వాళ్ళ ప్రభుత్వం వేరు, ఇది ప్రభుత్వం వేరు, వీళ్ళు ఊరుకోరు. TDP గవర్నమెంట్
2029లో Chandrababu నాయుడిని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తాను, ఇదే నా ఛాలెంజ్ అంటూ జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అంతే చెబుతాడు, చేస్తానని చెప్పని. వెయ్యి ఓట్లే రాలేదు ఆడికి, ఇంకేడొచ్చింది ఏం చేస్తాడు ఇక?
ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారంటగా.
ఇవన్నీ ఉట్టి మాటలు ఇవన్నీ. అలాగనుకుంటే TDP గవర్నమెంట్ అంతమంది ఉన్నప్పుడు వాళ్ళు గెలవచ్చుగా, వాళ్ళకి ఎందుకు గెలవాలా? ఏది చేసినా దానికే వెళ్ళింది అప్పుడు. ఇప్పుడు చూపించారు పబ్లిక్గా, చూసుకోండి మీరు ఏది నొక్కారో చూడండి అని చెప్పేసి అని.